చాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యాం భూషాంబరాం జపాకుసుమబాసురాం జపవిదోస్మరేదంబికాం. క్షేత్ర అధిష్టాన దేవతైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి యొక్క దివ్య పాద పద్మాలకి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ స్వయంభూ శ్రీ ప్రత్యంగిర అమ్మవారికి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ మీరందరూ కూడా ఈ రోజున శ్రీ ప్రత్యంగిరాదేవి మాలాధారణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆలయ అర్చక స్వామివారు శ్రీ కేశవ్ గారు మీ అందరితో కలిసిమెలిసి అమ్మ యొక్క అనుగ్రహాన్ని తాను పొందడమే కాకుండా మీ అందరికీ అందజేద్దామని బృహత్తమైన సత్సంకల్పంతో ఈ యొక్క మాలాధారణ కార్యక్రమం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నాం. మీకు ఏ అనుమానం వచ్చినా ఈ యొక్క దీక్షాధారంలో కేశవ్ గారిని మాత్రమే అడగండి. మన చుట్టుపక్కల వాళ్ళు చెప్పే మాటలు, ఇంకో వాళ్ళు చెప్పే మాటలు చెవికెక్కించుకుని ఈ చేసే కొన్ని రోజులు కూడా ఇబ్బందులు పడకుండా సరైన విధానంతో సక్రమంగా అమ్మవారి యొక్క దీక్షాధారణని మనం పూర్తి చేసుకుందాం. అష్టమి రోజున దీక్షా విరమణ కార్యక్రమం సామూహికంగా ప్రత్యంగిర హోమంతో పూర్తవుతుంది. కావున మీ అందరూ కూడా మీ మనసుకి ఎంత చేయగలిగితే అంత మీ గృహంలో పీఠం ఏర్పాటు చేసుకోవడం, అమ్మవారు మరి ద్వికాలార్చన ఉదయం పూట సాయంత్రం పూట అర్చన చేసుకుంటూ నేల పడక ఒంటిపూట భోజనమే శ్రేయస్కరం అని చెప్పి సాధనలో చెప్పబడుతుంది. ఆకలి అవ్వాలి, మనకి ఆకలి వేయాలి, ఆకలి అవ్వాలి, అమ్మ మంత్రంతో దాన్ని అణిచివేయాలి. దానికే మనకు చెప్పిన ఈ దీక్షలో ఉన్న గొప్ప రహస్యం. ప్రతి ఒక్క అణు అణువు కూడా అమ్మ నామంతో పులకించిపోవాలి. అమ్మ నామం మనం స్మరణ చేసుకుంటూ మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలే ఆ మంత్రంగా కనుక చేసుకున్నట్లయితే కనుక జన్మ కర్మ నివారణ జరుగుతుంది. మనకు ఎదురయ్యే సమాజపరంగా ఎదురయ్యే అనేక దిష్టి దోషాలు, ఈర్ష్య దోషాలు, అసూయ దోషాలు, తొక్కుడు దోషాలు, ప్రయోగ దోషాలు ఇటువంటి ఏమున్నా సరే అవన్నీ కూడా క్షణాలలో భస్మం అయిపోతాయి. ముందు చేసే పని మీద విశ్వాసము, నమ్మకము, శ్రద్ధ ఈ మూడు చాలా అవసరం. ఆ మూడు ఉన్నప్పుడు ప్రకృతి మనకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి, మనతో ప్రమేయం లేకుండా.
చాలామంది రాష్ట్రంలో ఒక ఫీల్ అవుతుంటారు, నా మీద ఏమైనా ప్రయోగం జరిగిందా, చేతబడి జరిగిందా, దుష్టులు మనకు విరోధులు ఉన్నారు, వాళ్ళు ఏమైనా చేశారా అనేసి అది చెప్పటం, దాంతోపాటు నలుగురు మాట వినటం, అది మనసులో బలంగా నాటుకుపోవటం, ఒక డిప్రెషన్ లోనవటం, తద్వారా నేను నేను చచ్చిపోతున్నా అంటున్నాను, నేను బతకను కూడా అని చెప్పేసి ఎటోటో వెళ్తాం, రకరకాలుగా డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, ఇంకా అధపాతానికి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా సమాజంలో ఎదురవుతున్న అనేక విషయాలు, మా ముందుకు వస్తున్న అనేక విషయాలు. ఏ ప్రయోగం ఏది చేసినా ఎవరు చేసినా కూడా మనం ఎప్పుడైతే అమ్మ పాదాలని ఆశ్రయించి సక్రమంగా మన యొక్క దీక్షను మనం పెట్టుకున్నామో అది మహోన్నతంగా అది భాసిల్లుతుంది. ముందు మనం చేసే క్రియ మీద మనకు సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, శ్రద్ధ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎటువంటి దోషాలు కూడా మనకు అంటాం. అసలు స్వయంభూ శ్రీ ప్రత్యంగిర అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ క్షేత్రానికి ఎలా లభించిందంటే దానికోసం మాత్రమే. ఇవాళ మనలో ఉన్న భయాన్ని, ఆదుర్దాన్ని, ఆందోళనని అవతల వాళ్ళు ఎన్క్యాష్ చేసుకోవడం ప్రారంభించారు. రకరకాలుగా భయకంపితం చేస్తూ వేలు లక్షలు తీసుకురండి అని చెప్పేసి రకరకాల హోమాలు చేస్తాం, అక్కడ చేస్తాం, ఇక్కడ చేస్తాం, శ్మశానంలో చేస్తాం, అక్కడ చేస్తాం పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. అటువంటి వాటికి ఎక్కడ తావు ఇవ్వబాకండి. ఎందుకంటే కర్మ ఎక్కడో ఉండదు, మనలోనే ఉంటుంది. దుష్టుడు ఎక్కడో ఉండడు, మన ఆలోచనలు మనలోనే ఉంటాడు. మనలో గుణాలు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనలో ఎదురవుతున్న ఆ దుష్ట సంకల్పాలు, దుష్ట ఆలోచనల్ని భస్మం చేయాలి. అదే అసలైన సాధన అంటే దీక్ష యొక్క రహస్యం అదే. కావున మీ అందరూ కూడా ఒక అమ్మవారి యొక్క దీక్షని తీసుకున్నారు కాబట్టి ఈ దీక్షని నలుగురికి ప్రచారం చేయండి. ఎందుకంటే అందరినీ భాగస్వామ్యం చేయాలనే ఒక సత్సంకల్పం. ఈ రాబోయే రోజుల్లో ఇది ఒక దీక్ష ముందు ఒకరితోనో ముగ్గురితోనో ప్రారంభమైంది. ఇవాళ ఇంతమంది దీక్షలో భాగస్వాములు అయ్యారు కదా, ఇది ఇలా ఇలా విస్తరిస్తూ మరింతగా వెళ్ళాలని చెప్పేసి. ఎందుకంటే ఆర్థికమైన విషయాన్ని మేము ఎప్పుడు పెట్టుకోమండి, ఈ క్షేత్రంలో పెట్టుకోరు. ఒక్క రూప కూడా మేము మేము లాభాపేక్షతో ఎటువంటి కార్యక్రమం చేయం. అలా చేసే అవసరం మాకు అక్కర్లేదు, అలా చేయం కూడా. ఏది చేసినా సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసమే ఈ క్షేత్రం ధర్మక్షేత్రంగా భాసిల్లుతూ అది ముందుకు వెళ్తుంది. కావున మీ యొక్క అమ్మ అనుగ్రహాన్ని మీరు పొందండి. మీ యొక్క సేవల్ని సమాజానికి, మీ కుటుంబానికి సంపూర్ణంగా అందజేయండి. శ్రీ ప్రత్యంగిర పరదేవతాభ్యో నమః. శుభం భూయాత్.
వాళ్ళు ఒక లైన్ గా ప్రత్యంగిర దేవాలయానికి వెళ్తే స్వామీజీ వారు అక్కడికి వస్తారు. ఇప్పుడు మీ అందరికీ మాలా ధారణ చేసి పంపిస్తారు. మీ అందరికీ ఏమైనా వివరాలు కావాలంటే ఒకసారి నేను చెప్పేస్తాను. అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. చాలా మంది మాలేసుకున్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ. కొత్తగా ఎవరైనా ఉండి ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటి, ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి అడగండి, ఇప్పుడే మాట్లాడుకుందాం. అలాగే మీ నెంబర్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి రేపు మధ్యాహ్నం కల్లా మీకు వాట్సాప్ గ్రూప్ వస్తుంది.
శైవక్షేత్ర ప్రత్యంగిర మాలాధారణ అనే పేరుతో ఆల్రెడీ గ్రూప్ ఉంది. ఇంతకు ముందు మాల తీసుకున్న వాళ్ళందరికీ ఆ గ్రూప్ రెడీ చేశాము. అదే గ్రూప్లో మీ నెంబర్లన్నీ యాడ్ చేస్తారు. మీకు అన్ని వివరాలు అందులో వస్తాయి. అంటే ఇరుముడి సమర్పించే రోజు ఏం తెచ్చుకోవాలి, ఎన్నింటికి రావాలి, ఎలా రెడీ అయ్యి రావాలి, ఇవన్నీ చెప్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు అందులో ఆడియో మెసేజ్ కానీ ఏదైనా పెట్టవచ్చు. అర్థమైందండి? ఇంకేమైనా డౌట్ ఉంటే ఇప్పుడు అడగండి, చెప్తాను. తర్వాత మనం గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకెవరికైనా ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాల్సిన విషయాలు? అందుకే అడగమంటున్నాను. మాకు తెలుసు చేసుకుంటామంటే ఇబ్బంది లేదు. ఏమైనా కావాలి వివరాలంటే అడగండి. ఇప్పుడే పీఠం ఎలా పెట్టాలి, కలశం పెట్టుకునే పని అయితే లేదు. మీకు ఇచ్చిన ఫోటో ఉంది, ఆ బ్యాక్లో ఒక అమ్మవారి ఫోటో ఉంటుంది, చిత్రపటము, ఒక పుస్తకం ఉంటుంది. రెండు దీపాలు పెట్టుకొని ఆ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. ఆ ఫోటోకి మిరపకాయల మాల వేయండి, చిన్న మాల గుచ్చి ఒక నిమ్మకాయల మాల వేయండి. ఈ తొమ్మిది రోజుల్లో మూడు సార్లు మాత్రమే నిమ్మకాయల మాల మార్చండి. ఎండుమిరపకాయల మాలని లాస్ట్ వరకు అదే ఉంచవచ్చు. అంటే మూడు రోజులకు ఒకసారి ఆ మాలని మార్చండి, రోజు వేయకండి. ప్రతిరోజు ఒక కొబ్బరికాయ కొట్టండి ఉదయం పూట. సాయంత్రం ఏదైనా పండు ఫలము నైవేద్యం పెట్టండి. అలాగే మీరు దీక్షలో ఉన్నప్పుడు పాటించే నియమాలు: ఉదయం టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు, సాయంత్రం అల్పాహారం తీసుకుంటారు, నేలపాడు పడుకుంటారు. ఇంకా ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే అడగండి. చాలా మంది అడిగారు కలశం పెట్టుకోవాలా, అవసరం లేదండి, ఫోటో పెట్టుకుంటే చాలు. వెళ్దాం గుడి దగ్గరికి. ఒక లైన్గా చొక్కా తీసేయండి, మగవాళ్ళు చొక్కా తీసేసి ఒక లైన్గా నుంచోండి, వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎవరైతే వచ్చి రాయించుకుంటున్నారో అమ్మాయి ఇప్పుడు వచ్చిన వాళ్ళు రాయించుకున్న.